మనకి సభ్యులు ఉన్నారని చెప్తున్నాడు. ఎనఫ్, అంతే.
అవును. అంతే. హ్మ్.
పవన్ కళ్యాణ్ రేంజ్ అంటే ఏమంటారు? కోట్లు అంటారు.
హ్మ్. అవును.
తెలుగుదేశం పార్టీ కోటి దాటిపోయింది సభ్యత్వం, ఈ దగ్గర పన్నెండు లక్షలేనా
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఏమున్నట్టు? ఇంకప్పుడు సంస్థాగతంగా ఏమెదిగినట్టు పార్టీ?
హ్మ్. హ్మ్.
పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి అంటే మీడియాలో, సోషల్ మీడియాలో దబాయించేసి ఎదురు వాళ్ళని తిట్టేసేసి కాదు.
హ్మ్. హ్మ్.
కార్యకర్తలందరికీ పదవులు ఇవ్వడం కూడా అసాధ్యం.
అవును.
బట్ బేసిక్గా పార్టీ అనేది ఇవాల్టి నుంచి రేపటికి ఫ్యూచర్ ఉంది ఈ పార్టీకి అనే నమ్మకం కలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్కి ఫ్యూచర్ ఉంది కూటమి ఉన్నంత వరకు.
అంతే. హ్మ్.
ఇండివిజువల్గా అయితే ఫ్యూచర్ లేదు, అది క్లియర్, ఆయనకి ఆయనే డిసైడ్.
అదే అ ఆయనే ఆయనే చెప్పేస్తున్నారు ఓపెన్‌గా. హ్మ్. హ్మ్.
ఇంకా ఏంటి అప్పుడు డిపెండబుల్ అయినప్పుడు ఎవరైతే ఏంటి
అవును. హ్మ్.
డిపెండబుల్ అయినప్పుడు ఇంకోటి సింపుల్ లాజిక్ ఇక్కడ ఈయన మిస్ అవుతున్నది ఒక పాయింట్ ఉంది. కూటమిలో లేడు అనుకుందాం, జనసేన పరంగా ఉన్నారనుకుందాం, ఎవరికి జవాబుదారీగా వీళ్ళు రైట్ రాయల్గా కాలర్ ఎగరేసుకుని మాట్లాడతారు, కాలర్ ఎగరేసుకుని తిరుగుతారు కదా.
హ్మ్. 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 అవును.
అదే ఇప్పుడు ఏం మాట్లాడాలి వాళ్ళు?
హ్మ్.
ఏం స్వేచ్ఛ ఉంది వాళ్ళకి ఇప్పుడు?
హ్మ్. అవును.
ఏ స్వేచ్ఛ లేదు.
అవును. హ్మ్. హ్మ్.
స్వేచ్ఛని ఇక్కడ కుదించాం. రెండవది అవతల అవమానాలు పడతారు, అది మిస్ అవుతున్నారు ఇక్కడ లాజికల్.
హ్మ్.
ఇప్పుడు అతనికి ఆ పార్టీ పదవే ఉందండి, ఏమీ లేదు,
హ్మ్. హ్మ్.
తన పని తను స్టేట్మెంట్ ఇచ్చుకుంటాడు, పక్కెళ్ళి కూర్చుంటాడు. ఇప్పుడు తెలుగుదేశం ఎమ్మెల్యే అక్కడ నాయకత్వం వహిస్తా ఉన్నాడు, జనసేన వెళ్తే కనీసం పట్టించుకోవాలా, స్టేజీ మీదకి పిలవరు వీళ్ళని.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు అతను అవమానించబడుతున్నట్టా లేదా?